వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి నాయుడు కాపు కులానికి చెందిన అమ్మాయి అమ్మాయి వివాహ ఛానల్ వి నెంబర్ నలభై ఆరు అన్ అన్మారీడ్ వివాహ వయసు ఎనభై ఆరో సంవత్సరంలో జన్మించారు అమ్మాయి పేరు గాయత్రీదేవి పుట్టిన తేదీ పదమూడు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఉదయం ఐదు యాభై ఐదు నిమిషాలకు మదనపల్లిలో జన్మించారు ధనిష్ట నక్షత్రం రెండవ పాదం మకర రాశికి చెందినవారు ఎత్తు ఐదు ఒకటి గోత్రం పగిడినేని గోత్రం వీరు ఎంఎస్సి బయోటెక్నాలజీ చదివారు ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తున్నారు సంవత్సర జీతంగా పదమూడు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు ఈ వివాహ సంబంధం మీకు నచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మరియు మే నెలల వివాహ వేదికలో పాల్గొని వెయ్యి రూపాయల రిజిస్ట్రేషన్ తోటి మీరు వివాహ పరిచయ వేదికలో పాల్గొంటే మీ యొక్క ప్రొఫైల్ వివాహ ఛానల్లో మూడు నెలల పాటు మీ ఫోన్ నెంబర్తో ప్రసారం చేయటమే కాకుండా ఈ అమ్మాయి యొక్క వివాహ సమాచారాన్ని కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది వివాహ ఛానల్ కుల ప్రాతిపదికన ఇవ్వబడుతుంది కుల ప్రాధాన్యత ఉంటుంది ఇంటర్కాస్ట్ విధానాన్ని ప్రోత్సహించదు సెక్యూరిటీ పరంగా ఆధార్ కార్డుని తప్పనిసరిగా తీసుకుంటుంది వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే ఉచిత వివాహ సమాచారం మరియు వివాహ పరిచయ వేదికల్లో పాల్గొవలసి ఉంటుంది పరిచయ వేదికలో పాల్గొన్న వారికి ఈ ఉచిత వివాహ సమాచారం ఇవ్వబడదు వివాహ ఛానల్లో వివాహ ప్రకటనల మీ యొక్క సమాచారం వేయబడుతుంది పరిచయ వేదిక కాలపరిమితి మూడు నెలలు మాత్రమే అంటే మీరు పాల్గొన్న వివాహ పరిచయ వేదికలో మూడు నెలల కాలపరిమితి దాటిన తరువాత ఈ ఉచిత వివాహ సమాచారం ఇవ్వబడదు అని గుర్తించాలి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఈ వివాహ సమాచారం గురించి తెలియజేయండి